అనాచారము, అధర్మము అన్నీ కూడా కలిసిపోతూ ఉన్నటువంటి కాలంలో మనకొక గురుకులం కావాలి, మనకొక గురుకులం కావాలి. ఆ గురుకులం పేరు ఏమిటి అంటే, నేను స్తుతిగా చెప్పట్లేదు, మన రిఫ్లెక్షనల్ ఛానల్ వారి యొక్క మనస్సులో సనాతన ధర్మాన్ని వృద్ధిపరిచేటువంటి ఒక గురుకులం పెట్టాలి అని మేము రిఫ్లెక్షన్ కాంక్లేవ్కు వెళ్ళినప్పుడు వారి యొక్క సంకల్పానికి మేము నాంది పలికి వచ్చాం. అయ్యా, విశ్వవిద్యాలయాలు పూర్వంలో ఒక ఐదు ఉండేవి. నలంద విశ్వవిద్యాలయం, కాశీ విశ్వవిద్యాలయం. మేము మొన్న ఈ విషయాన్ని పిల్లలతో కూడా మాట్లాడుతూ పుష్పగిరి, ఇప్పుడు మన పేరుతో ఉన్నటువంటి రెండు లక్షల మందికి విద్య నేర్పుతూ ఉండేటువంటి ఒక మహావిశ్వవిద్యాలయం, ఇలాంటివి భారతదేశంలో ఐదు విశ్వవిద్యాలయాలు ఉండేవి. ఈనాటికి అవన్నీ లేవు. కానీ అటువంటి ఐదు కలిసినటువంటిది ఏదైనా ఒక ప్రతిబింబించేటువంటి ఒక విశ్వవిద్యాలయం ఉండాలి అంటే అది మన వారు సంకల్పం చేస్తున్నారు. ఈవేళ మనకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సనాతన ధర్మ విషయాలను నిజమైనటువంటి యోధులను, పౌరులను తయారు చేసే విశ్వవిద్యాలయాలు ఎన్నున్నాయో మనకు తెలియదు. కానీ మనకు తెలియనటువంటి స్థితి నుంచి తెలిసేటువంటి స్థితిలో మనకు మనం తయారు కావటానికి ఎంచుకోదగినటువంటి, మనము చేరదగినటువంటి విశ్వవిల విశ్వవిద్యాలయ స్థానాన్ని మనమే నిర్మించుకోవాలి. అది వారి సంకల్పంలో ఎప్పుడో ఒక సంవత్సరం క్రిందట ఆరంభమైంది. ఆ విశ్వవిద్యాలయాన్ని మన అందరి శ్రమ చేత దాన్ని